మీరు ఇప్పటికే తమ్మునేలు చూశారు కదా, బరితెగించిన మీసాల కోడి, Meesala Gurrappa అనేటువంటి ఒక అబద్ధీకుడు, కమీడియన్. ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే ఆ రోజు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అమ్మి సొమ్ము చేసుకున్నటువంటి ఇస్కరియోతు యూదా సహోదరుడు లాంటి వాడు ఈ మీసాల గుర్రప్ప. ఈ వ్యక్తిని గురించి గతంలో నేను లైవ్ చేశాను, మీసాల కోడిని కోద్దాం రండి అంటూ. అయితే ఆ రోజు ఆ వీడియో కింద చాలామంది ఆయన తన సాక్ష్యాన్ని చెబుతున్నాడు, ఆయన నలభై సంవత్సరాలుగా పరిచర్యలో ఉన్నాడు, మా చిన్నతనం నుండి ఆయన సాక్ష్యాన్ని మేము వింటూ పెరిగాము అంటూ బైబుల్ నిరక్షరాస్యులు చాలామంది నాకు కామెంట్ చేస్తూ, ఫోన్ చేసి, వాట్సాప్లోనూ చాలా విధాలుగా నీ పనేదో నీవు చేసుకోక ఎందుకు మీసాల గుర్రప్ప మీద పడ్డావు అంటే ఆయనకు నీకంటే ఎక్కువ పాపులారిటీ వస్తుందనా అనేటట్టుగా పరిపక్వత లేనటువంటి, క్రైస్తవ్యం పట్ల బాధ్యత లేనటువంటి, భవిష్యత్ తరాలకి క్రైస్తవ్యం ఎలా కలుషితంగా మారుతుందో పసిగట్టనటువంటి వ్యక్తులందరూ నన్ను మాట్లాడడం జరిగింది. ఆ వీడియోలో నేను మీసాల గుర్రప్పని పోరంబోకు అంటూ సంబోధించాను. నేను నిజంగా దానికి చింతిస్తున్నా, ఎందుకంటే ఎందుకు అంత చిన్న పదాన్ని మాట్లాడవలసి వచ్చింది అని. ఇప్పుడు మీకు ఒక క్లిప్పింగ్ చూపెడతాను. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ఈ మీసాల గుర్రప్ప అనే వ్యక్తి మధ్య ఒక కామెడీ షోకి వెళ్ళాడు. జబర్దస్త్లో యాక్ట్ చేస్తున్నటువంటి, జబర్దస్త్ అంటే మనకు తెలుసు కదా, ద్వంద్వార్థాలు, డబుల్ మీనింగ్లు, ఏదో ఫ్యామిలీ స్టార్స్ అని ఏదో ప్రోగ్రాము, అందులో ఈ వ్యక్తి వెళ్ళి అక్కడ ఈ వ్యక్తి డ్యాన్స్ వేయడం, పాట పాడడం, అక్కడ కామెడీ స్కిట్ చేయడం జరిగింది. ఒకసారి ఈ వీడియోని చూడండి, తర్వాత నేను మాట్లాడతాను.
చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి.
Oh, twinkle, twinkle, little star.
మావయ్య
అల్లుడా అల్లుడా,
అమ్మా మావయ్య, ఇవాళ ఒంటి చేత్తో ఎపిసోడ్ మాత్రం ఎంటర్టైన్మెంట్ ఉంటది, మామూలు ఉండదు.
నాకు నచ్చలా కోయ్ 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 కోయ్.
ఇవన్నీ చూసాక మామయ్య ఉన్నాడా పోయాడు, మామయ్య ఉన్నాడా పోయాడా.
చూశారు కదా, మీకు బాధ అనిపించలేదా? నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకు అంటే బహుశా మీరు అనొచ్చు, అది ఆ వ్యక్తి వ్యక్తిగతం అండి, మీకేంటి బాధ అని అనిపించవచ్చు. అయితే ఆ వ్యక్తి మీసాల గుర్రప్పలాగా వెళ్ళి ఆ వ్యక్తి డ్యాన్స్ వేసిన, కామెడీ చేసిన, ఆ వ్యక్తి ఎలా ప్రవర్తించినా సరే నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కానీ కాకపోతే ఆ వ్యక్తి యేసు ప్రభు సేవకుడిని, పాస్టర్ని అని చెప్పుకుంటూ అక్కడికి వెళ్ళడం అన్నది యావత్తు క్రైస్తవ్యాన్ని, పాస్టర్లని, క్రైస్తవ సమాజాన్ని వెక్కిరించినట్టు. ఒక పాస్టర్ ఏదైనా అవమానకరమైన పని చేస్తే అది క్రైస్తవ్యం మీద పడుతుంది. పాస్టర్ అంటే క్రైస్తవ ప్రతినిధి, క్రీస్తు ప్రతినిధి. అలాంటి ఒక వ్యక్తి వెళ్ళి ఇలాంటి కామెడీ షోలో డ్యాన్స్ వేయడం, విన్నారు కదా వాళ్ళు koy koy kodini koi అంటూ వాళ్ళు వెటకారం చేయడం, చప్పట్లు కొట్టండి మీరు చప్పట్లు కొట్టండి అంటూ వాళ్ళు వెటకారం చేయడం, ఆయన మామ అంటే ఈయన అల్లుడు అనడం, నిజంగా వాళ్ళిద్దరు కలిసి డ్యాన్స్ వేయడం క్రైస్తవ్యాన్ని నవ్వుల పాలు చేయడం కాదా? నేను ముందే చెప్పాను, ఈ వ్యక్తి పోరంబోకు, క్రీస్తు నడ్డు పెట్టుకొని సంపాదించుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తి. అయితే అప్పట్లో సోషల్ మీడియా లేదు కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఆ వ్యక్తి వచ్చాడు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా డెవలప్ అయింది కాబట్టి ప్రతి చిన్న విషయం తెలిసిపోతుంది కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి అసలు రంగు బయటపడింది. నాకు తెలిసి ఈ వ్యక్తి కంటే క్రీస్తుని తాకట్టు పెట్టినటువంటి, అమ్ముకున్నటువంటి ఇస్కరియోతు యూదాని నయమేమో అని అనిపిస్తుంది. తర్వాత ఆ వ్యక్తి పశ్చాత్తాపడతాడు, ఇస్కరియోతు యూదా ఉరి పెట్టుకొని చచ్చిపోతాడు. కానీ ఈ మీసాల గుర్రప్ప అనే వ్యక్తి ఈ koy koy అనేటువంటి పాటని మరలా రీమిక్స్ చేసి పాడడం రీమిక్స్ చేసి పాడడం మనం చూసాం ఆల్బంలో. తర్వాత ఇప్పుడు ఈ కామెడీ షోకు వెళ్ళడం, సింపుల్గా ఏంటంటే ఈ వ్యక్తి తాను పాపులర్ అవుతూ అలా డబ్బు సంపాదించుకోవడం మాత్రమే ఈ వ్యక్తి ఉద్దేశం. గతంలో కూడా ఈ వ్యక్తి చెప్పినటువంటి సాక్ష్యం కూడా కేవలం జనాలు ఏదో ఒక వింతగా వింటూ అలా ఈ వ్యక్తిని ఆదరిస్తూ ఆయా వేదికలను ఇస్తూ అలా ఈ వ్యక్తి పోషించబడ్డాడు. ఇది వాస్తవం. ఈ వీడియో ముఖంగా ఎవరైతే నన్ను తప్పుపట్టారో, ఎవరైతే నన్ను అపార్థం చేస్తున్నారో, మీసాల గుర్రప్ప గారిని ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారంటూ ఎవరైతే బైబిల్ నిరక్షరాస్యులు ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఒక టైలర్ తప్పు చేస్తే ఇంకో టైలర్కి అర్థమవుతుంది, ఒక టీచర్ తప్పు చేస్తే ఇంకో టీచర్కి అర్థమవుతుంది, ఒక పాస్టర్ ఎలా తప్పు చేస్తున్నాడో ఇంకో పాస్టర్కే అర్థమవుతుంది. కానీ మధ్యలో ఉండే అయ్యగారు అయ్యగారు అంటూ ప్రతిదానికి తల ఊపుతుంటారే, మీకు అర్థమయ్యే అవకాశం లేదు. ఈ మీసాల గుర్రప్ప అనే వ్యక్తి నిజమైన వ్యక్తి కాదు. ఈ వ్యక్తి కేవలం క్రైస్తవ్యం మీద పడి దోచుకోవడానికి వచ్చినటువంటి దొంగ, గజ దొంగ, దొంగ కోడి అంటూ నేను గతంలో చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో దాని కింద నెగిటివ్ కామెంట్ రాసినటువంటి వ్యక్తులందరూ దానికి సంబంధించి నాకు ఫోన్ చేసి ఆయన గురించి నీకు ఏం తెలుసు, ఆయన మేము నలభై సంవత్సరాలుగా చూస్తున్నాం అంటూ అపరిపక్వ మాటలు మాట్లాడిన వ్యక్తులందరూ సిగ్గుపడండి, పశ్చాత్తాపడండి. మీసాల గుర్రప్ప అనే వ్యక్తి క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని నవ్వులు పాలు చేస్తున్నటువంటి క్రైస్తవ ద్రోహి.
క్రైస్తవ ద్రోహి, ఇస్కరియోతు యూదా సహోదరులు లాంటి వాడు. ఈ మీసాల గుర్రప్పని క్రైస్తవులు ఎవరు వాడుకోకండి, ఏ వేదికల మీద ఈ వ్యక్తిని వాడుకోకండి. వాళ్ళు కామెడీ షోలో వాడుకున్నారు కదా, అదే ఆ వ్యక్తి చివరి సాధింపు. చివరిగా ఆ వ్యక్తి ఆ కామెడీ షోలో వాడబడ్డమే తప్ప ఇంకెక్కడ క్రైస్తవ సమాజంలో ఒక్కసారి ఆ అశ్లీలమైన వేదిక ఎక్కినటువంటి, ఆ అపహాస్యపు వేదికను ఎక్కినటువంటి ఆ మీసాల గుర్రప్ప ఇక మీదట ఏ క్రైస్తవ పరిశుద్ధ వేదికను ఎక్కడానికి వీల్లేదు. ఒకవేళ మీసాల గుర్రప్పని ఇక మీదట ఎవరైనా క్రైస్తవ సభల్లో వాడుకుంటే ఆ వ్యక్తి పాపంలో మీరు కూడా పాలిభాగస్తులవుతారు.